హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. తాడేపల్లిగూడెం బలుసులమ్మ తల్లి ఆలయంలో అద్భుతమైన ఒక దైవ కార్యక్రమం జరిగిందండి. మరి అదేమిటో చూద్దామని నేను వెళ్ళాను. అలాగే అలా బండి పార్కింగ్ చేసేసరికి ఆలయ శిఖరం గోపురం మీద అలా ఆకాశంలో ఈ నక్షత్రం కనిపించింది. మరి అయితే నాకు అది చూడటానికి సాక్షాత్తు అమ్మవారేనా అన్నట్టు అనిపించిందండి. మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి. మరి అయితే మనం ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళిపోదాం. ఇలా ఈ మార్గం గుండా లోపలికి వెళ్ళిన తర్వాత చక్కగా మనం అమ్మవారిని దర్శించుకొని ఆ అద్భుతం ఏంటో కూడా మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం అమ్మవారిని దర్శించుకుందాం. ఆలయం ఓపెన్ చేసేసరికి భక్తులందరూ కూడా చక్కగా ఇలా లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటున్నారండి. మరైతే సాయంత్రం అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో మంగళహారతి ఇచ్చి సంధ్యాహారతి ఇవ్వడం జరిగింది. మరి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నారు. మరి మీరు కూడా దర్శించుకోండి మా బలుసులమ్మ తల్లిని. మరి అద్భుతం ఏంటో చూపించేస్తున్నాను చూడండి. ఇదిగో ఆ అయోధ్య రామచంద్రమూర్తి కోసం తయారు చేసిన వెండి బంగారు విల్లండి. మరి ఇది అలా దేశవ్యాప్తంగా అన్ని ఊర్లు తిరుగుతూ ఆ శ్రీరామచంద్రమూర్తి చేతిని అధిరోహించడానికి అయోధ్య వెళ్ళబోతుంది. మరైతే ఈ ప్రక్రియలో మా తాడేపల్లిగూడెం బలుసులమ్మ తల్లి ఆలయంలో ఈ యొక్క ధనస్సుని ఇలా భక్తుల సందర్శార్థం పెట్టారండి. మరి చాలామంది వచ్చి ఈ యొక్క విల్లుని దర్శించుకోవడం జరిగింది. అలాగే చాలామంది రాజకీయ నాయకులు కానివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళు కానివ్వండి, ఇంకా చుట్టుపక్కల గ్రామాల నుంచి, పల్లెటూరుల నుంచి అందరూ కూడా వచ్చి ఈ యొక్క విల్లుని దర్శించుకున్నారండి. మరి మీకు కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూసారా, ఎంత బాగుందో. మనం అయోధ్య వెళ్ళినా కూడా ఇంత బాగా చూడగలమో లేదో తెలియదు, కానీ ఇక్కడి నుంచి చూడటానికైతే చాలా సంతోషం అనిపించిందండి. అలా దాన్ని తాకి దండం పెట్టుకుంటేనే జన్మ ధన్యమైపోతుందేమో అనిపించింది నాకు. మరి ఇది తయారు చేసి తీసుకువెళ్తున్న వ్యక్తి ఎవరో అనుకుంటున్నారా? ఇక్కడ పూజ చేస్తున్న ఒక పెద్ద ఆయన ఉన్నారు చూసారా, ఆయనేనండి ఈ విల్లును తయారు చేసి దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలన్నీ కూడా సందర్శిస్తూ దీన్ని అయోధ్య వరకు కూడా తీసుకెళ్లే బాధ్యత ఆయన తీసుకున్నారట. మరైతే ఆ ప్రక్రియలో బలుసులమ్మ తల్లి ఆలయంలో పూజలు కూడా నిర్వహించారండి. సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజలు అవి చేసి, అలాగే భక్తులందరూ కూడా దీపాలు అవి వెలిగిస్తున్నారు చూసారా. నేను కూడా ఇందులో పాల్గొన్నాను. చాలా సంతోషంగా అనిపించిందండి. మరి దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఎంత అందంగా ఉందో చూశారు కదా.
ఈ యొక్క ధనస్సుని తయారు చేయటానికి 11 కేజీల వెండి, కేజీ బంగారం పట్టిందంట. మరైతే మధ్యలో బంగారు కలర్లో కనిపిస్తుంది చూసారా, అదేనండి బంగారంతో తయారు చేసింది. మరి ఈ విల్లుని చూడటం మనందరి అదృష్టం. ఈ యొక్క అదృష్టం మీ అందరికి కూడా దక్కాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరొకసారి మా బలుసులమ్మ తల్లిని కూడా మీ అందరూ దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఆ తల్లిని కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఈ ప్రక్రియలో మిగతా ఉన్న భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ తల్లికి బలుసులమ్మ తల్లి యొక్క సందర్శార్థం వచ్చి అమ్మవారికి సంధ్యా సమయంలో పారాయణం చేస్తారట. మరొకసారి శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకోండి. మరి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.